హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఎనిమిదో తరగతిలో ఏడో పాఠం టపా టపా చెప్పేసుకుందాము. ఓకే, ఈరోజు కంప్లీట్ చేద్దామని టార్గెట్ పెట్టుకున్నా, అవుతుందో కాదో మళ్ళీ రేపు రేపన్నా అవుతుంది కావచ్చు. ఓకేనా, తొందరగా టైం వేస్ట్ చేయకుండా చేసుకుందాము. సో ఏడో పాఠం మంజీరా అండ్ ఇది గేయ ప్రక్రియకు సంబంధించింది. మంజీరా నది, గేయ అంటే ఆల్రెడీ మనం తెలుసుకున్నాము, పాట పాడుకోవడానికి వీలుగా ఉండేదే గేయము. సో ఇది మాత్ర ఛందస్సులో ఉంటుంది ఈ పాఠం. ఓకేనా, అయితే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే సోషల్ చాలామంది అడుగుతున్నారు సోషల్ చేయమని. సోషల్ వీడియోస్ ఉన్నాయండి, మళ్ళీ ర్యాపిడ్గా చేస్తాను. అండ్ టెన్త్ టు పర్యాయ పదాలు అది ఇది అడుగుతున్నారు. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఒకసారి ప్లేలిస్ట్లో చూడండి, దయచేసి తెలుగు ప్లేలిస్ట్లో చూడండి. ఒక ఐదు వందల వీడియోస్ ఉన్నాయి, అవన్నీ అన్నిట్లలో పెట్టినవి కూడా పెట్టాను నేను. అయితే ఒకటో తరగతి నుంచి ఉన్నాయండి. మీరు రెండో ఆరు నుంచి అడుగుతున్నారు కానీ మూడో తరగతి నుంచి అన్ని పర్యాయ పదాలు, అర్థాలు, వృత్యర్థాలు, నానా అర్థాలు, ఇవి అలంకారాలు, ఛందస్సు, ప్రతి ఒక్కటి ట్రిక్స్ ద్వారా కూడా ఉన్నాయి. మీరు చూడండి, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మీరు చూడండి, ప్లేలిస్ట్లో చూడండి. మన ఎంఎంజెడ్ అబాకా ఛానల్లో నేను అన్నీ పెట్టాను, ఒకటో తరగతి నుంచి ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ఇది ఒకటో తరగతి నుంచి ఉన్నాయి, ఇంకా అర్థాలు అవన్నీ ఉన్నాయండి. ప్లీజ్ ఒక్కసారి దయచేసి మీరు ఒకసారి చూడండి, చూసి మీకు ఏం కావాలో చెప్పండి. ఓకేనా? మంజీరా ఏడో పాఠము ఇది. ఇతివృత్తము నది ప్రశంస, నదిని ప్రశంసిస్తూ రాసింది గేయం అని గుర్తుపెట్టుకోండి. ఈ మంజీరా అనేది నది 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 మంజీరా అనేది నది స్త్రీలింగం కాబట్టి ఈ గేయం అనేది స్త్రీలు వాడుకుంటారు కాబట్టి గేయం అని గుర్తుపెట్టుకోండి. ప్రక్రియ అనేది దానికి మంజీరా వేముగంటి నరసింహాచార్యులు. ఇది ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? నేనేం చెప్పినా వేము, వేము అంటే వాము, వాము, వాము నీళ్ళు, మంజీర నీళ్ళల్లా వామేసుకుంటే మంచి గొంతు మంచిగా అవుతుందని అన్న నేను ట్రిక్స్ ద్వారా. మంజీరా అనగానే వాము గుర్తుకు రావాలి. వాము అంటే తెలంగాణలో వాము అంటాము, ఓమ అంటాం, ఓమ తెలంగాణలో ఓమ అంటాము. సో వాము యాక్చువల్గా వాము అయితే వేము గుర్తుకొస్తుంది మీకు. వాము అనగానే వేము గుర్తుకొస్తుంది. ఈ మంజీరా నీళ్ళల్లా, మంజీరా నీళ్ళే కదా మనం తాగేది, ఆ మంజీరా నీళ్ళల్లా వాము వేసుకుంటే గనక మంచి కవి కోకిల లెక్కొత్తాయి, పాటలు కోకిల లెక్కొత్తాయి, మస్తు వివేక విజయం విజయం సాధిస్తాము, కా కళలల్లా నిధి లెక్కుంటాము. ఓకేనా? ఇవన్నీ వేసుకుంటే ఒక్కసారి ఇక వేము గంటి అనగానే వేము అంటే కానీ వాము గుర్తుకు రావాలి. వాము మంజీరా నీళ్ళల్లో వేడి చేసుకొని తాగాలి. వాము నీళ్ళు మంచి వాము నీళ్ళు తాగుకుంటే ఏమైనా స్వెల్లింగ్ గిట్ట వస్తే కూడా వాము నీళ్ళతోటి ఏపిస్తుండే మా నాన్నమ్మ చిన్నప్పుడు. ముఖాలు ఉబ్బితే, చేతులు ఉబ్బితే నీళ్ళల్లా వామేసి వేడి చేసి దాంట్లోతోటి కడుక్కోండి మొఖాలు అంటుండే. ఓకేనా? వాము అనగానే వేము అంటే గుర్తుకు రావాలి.
పాడి పంటలు సిరి సిరి సంపదలకు నదులే మూలం. తెలంగాణ రాష్ట్రంలో మంజీరా నదిపై నిర్మించిన నిజాం సాగర్, సింగూరు, ఘనపురం ప్రాజెక్టులు అన్నదాతలను అండగా నిలుస్తున్నాయి. మంజీరా నా మంజీరా నదిపై నిర్మించిన నిజాం, మంజీరా నిజాం, మంజీరా ఎవరు? మంజీరా అమ్మాయి, నిజాం ఎవరు? అబ్బాయి, నిజాం అబ్బాయి. ఈ మంజీరా, ఈ నిజాం. సింగూరు ప్రాజెక్టు, సింగూరు ఘనపూర్ ప్రాజెక్టులకు అన్నదాతలకు అండగా నిలుస్తోంది. ప్రజల జీవనానికి, పర్యావరణానికి నదులు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎంతగానో మేలు చేస్తున్న చేకూరుస్తున్నాయని తెలపడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. తొందర తొందర చదువుకుందాం. ఓకే. ఈ పాఠం గేయ ప్రక్రియకు సంబంధించింది. నంజీరా మంజీరా నదిలోయలు అనగానే గేయం గుర్తుకు రావాలి. గేయం పాట పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. రెండు ఒకటే. ఇది మాతృ ఛందస్సులో ఉంటుంది. ఈ పాఠం డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు రాసిన మంజీరనాదాలు అనే గేయ కావ్యంలోనిది. మంజీరనాదాలు ఏంటిది? గేయ కావ్యం అండి. మంజీరనాదాలు, మంజీరా అంటే గేయం అని గుర్తుపెట్టుకోరు. మంజీరా అంటే ఎవరు? అమ్మాయి, స్త్రీలింగం కాబట్టి స్త్రీలు గేయాలు వాడుకుంటారు కాబట్టి ఈ మంజీరా నాదాలు అంటే గేయాలే. నాదం అను అను ఇది గేయం పాట అనుకోండి. ఓకే. మంజీరా నాదాలు. వేదం అను అనువున నాదం నా పంచ ప్రాణాలు అని ఉంది కదా, ఆ నాదాలంగానే పాటను గుర్తుపెట్టుకోవాలి. పాట అంటేనే గేయ కావ్యంలోనిది. ఇట్లనే ఇస్తున్నాడు, ఎక్కువ ఇదే ఇస్తున్నాడు. అంటే మంజీరా నాదాలు అనేది గేయ కావ్యమా అదేంటిది అని ఇస్తున్నాడు. ఓకే. తర్వాత ఈయన వేముగంటి నరసింహాచార్యులు పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఇరవై తొమ్మిది పది రెండు వేల ఐదు సంవత్సరం. డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు సిద్దిపేట జిల్లాలోని సిద్దిపేటలో రామక్క రంగాచార్యులు, ఇద్దరు రామక్కలే. తెలంగాణ జెండలో రామక్క రామక్క రంగాచార్యులనే దంపతులకు జన్మించారు. రంగాచార్య రామలన్ దంపతులకు జన్మించారు. సాహితీ వికాస మండలి, ఇది టెట్టులో వచ్చిన ప్రీవియస్ బిట్టు. సాహితీ మండలి సంస్థకు సంస్థను మెదక్ జిల్లా రచయితల సంఘంను స్థాపించాడు. మెదక్ జిల్లా రచయితల సంఘంను స్థాపించింది ఎవరు? ఆ వాము బాగా తిని, బాగా గట్ల వాము తిని మంచిగా బ్రెయిన్ మంచిగా అయ్యి ఇట్లా ఏ సాహితీ వికాస మండలి అనే సంస్థను కూడా ఈయనే ఏం చేసిండు? సాహితీ వికాస మండలి సంస్థను నెలకొల్పిండు. ఎందుకు? మంజీర నీళ్ళల్లా వాము వేసుకొని తాగి. తర్వాత సాహిత్య వికాసానికి కృషి చేశారు. తిక్కన్న రామదాసు అనే పద్య కావ్యాలు, తిక్కన్న రామదాసు అనే పద్య కావ్యాలు. ఓకే, ఇవేంటి పద్య కావ్యాలు? పద్య కావ్యాలు ఏంటి? తిక్క. ఈయనకు బాగా తిక్కుండే, ఫస్ట్ బాగా తిక్కుండే, తిక్క ఉండే ఉంటే ఉంటే ఏమైంది? ఇక వా వాము వేసుకొని నీళ్లు తాగంగానే రామదాసు లెక్క అయిండు తిక్కన్న. ఓకే, తిక్కుండే తిక్క, తిక్కన్న రామదాసు అనే పద్య కావ్యాలను, మంజీరనాదాలు అనే గేయ కావ్యాన్ని మంజీరా నాదాలు అనేటి ఏంటి? మంజీరా నాదాలు అనేటిది ఏంటి? గేయ కావ్యం. తిక్కన్న రామదాసు అనేది పద్య కావ్యాలు. తిక్కన్న రామదాసు పద్యాలు. తిక్కన్న రామదాసు అనగానే ఏం కావాలి? వీళ్ళిద్దరు పద్యాలే రాసిరు కాబట్టి పద్యాలను గుర్తుకు రావాలి. ఈయన ముందు తిక్క తిక్కగానే ఉండే కానీ అని గుర్తుపెట్టుకోరు. తిక్క తిక్కగానే ఉండే కానీ వామన వాము నీళ్ళు తాగి ఈ మంజీర నీళ్ళల్లో వాము కలుపుకొని తాగడం వల్ల రామదాసు లెక్క పద్యాలు రాసిండని గుర్తుపెట్టుకోరు. తర్వాత మంజీర నాదాలు అనే గేయాన్ని కూడా రాసిండు. మంజీర నాదాలు. ఓకే, మంజీర లెసన్ కాబట్టి ఇక నాదాలు. తర్వాత వివేక విజయం అనే కావ్య ఖండికతో పాటు వివేక విజయం, ఈ వామునీళ్ళు తీసుకొని వివేకువంతుడు అయిండు, విజయం సాధించిండు. ఈ వామునీళ్ళు తీసుకొని వివేకం సాధించిండు, వివేక విజయం సాధించిండు. ఏంటిది అది? ఖండ కావ్యం, కావ్య ఖండిక, కావ్య ఖండిక. దాంతోపాటు నలభై పుస్తకాలు కూడా రాసిండు. బాగా వాము బాగయ్యి నలభై పుస్తకాలు, వాము బలం బాగయ్యి నలభై పుస్తకాలు రాసిండు. ఇట్లా గుర్తుకుండాలి మీకు ఖచ్చితంగా. కవి కోకిల, కోకిల ఇగో ఎప్పుడైనా ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యము వీళ్ళు లతా మంగేష్కర్ వాళ్ళందరూ వాము నిజంగానే వాము తాగుతుండే. వాము అయితే సర్ది పోతుంది కదా, మనం కూడా అప్పుడప్పుడు తాగాలి. వాము ఎంత మంచిదో వంటికి. ఓమ ఓమ మన తెలంగాణలో ఓమ అంటాం, సో ఆంధ్రాలోనేమో వాము అంటారు. ఇక ఈయన ఏం చేసిండంటే కవి కోకిల లెక్క అయింది ఈ నరసింహాచార్య, వేముగంటి నరసింహాచార్యులు. బ్లర్గా వస్తుందా? ఈ మంజీర దాంట్లో వాము నీళ్లు తాగి కవి కోకిల లెక్క వాడు, కవిలు కోకిల లెక్క అయ్యారు వాము నీళ్లు తాగి. కవి కోకిల, కవి కోకిల చాలామందికి ఉంది ఇంకా కవి కోకిల. ఈయన ఇచ్చినప్పుడు ఆయన ఇవ్వరు. కావ్య కళానిధి, కావ్యం ఎట్లయింది? కళా నిధి లెక్క అయింది. ఎందుకు నిధి? నిధి గట్ల అయిపోయింది, నిధి లెక్క అయింది, వాము నీళ్లు తాగి గట్ల అయిపోయింది. విద్వాత్ కవి ఆయన బిరుదులు. కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి. నేను ఆల్రెడీ చెప్పాను విద్వత్ కవి అని ఖచ్చితంగా ఇస్తాడు. ఎందుకంటే ఇది ఇంకోటి ఉందని చెప్పలేను. విద్యుత్ తోటి ఏంటన్నాను హీటర్ పెట్టుకుంటే మరిగంటి, మరిగంటి ఏచార్యులని మరుగంటి అని చెప్పిన, మరుగుతున్నాయి విద్యుత్ తోటి నీళ్లు మరుగుతాయి కాబట్టి మరుగంటి అని చెప్పిన. తర్వాత వేముగంటి, వేముగంటి నరసింహాచార్యులు అని కూడా అప్పుడు చెప్పిన, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా. ఈ విద్వత్ కవి రెండుకున్నాయి, ఈ బిరుదులు ఇద్దరికి ఉన్నాయి. కన్ఫ్యూజ్ చేయడానికి ఇస్తాడు ఇట్లాంటి ఏరియా, ఈ ఏరియా ఖచ్చితంగా. ఇక ఈయన వాము నీళ్లు తాగడం వల్ల ఈయన బిరుదులు ఏంటిది? కవులు కోకిల లెక్క అవుతారు వాము నీళ్లు తాగితే, కవులు కళానిధి లెక్క అయిపోతారు, విద్యుత్ కవి అవుతారు. విద్యుత్ అంటే వాము నీళ్ళు వేడి చేసుకుంటా ఈయన బిరుదు చాలా ఇంపార్టెంట్ బిరుదు. విద్వత్ ఏమైందంటే నీళ్లు వేడి చేసుకోవాలి అంటే వాము నీళ్ళు పోసుకోవాలి. వాము నీళ్ళు పోసుకుంటే ఇట్లా కాల్య కవి అనేది కవి కోకిలలు అవుతారు. తెలుగు విశ్వవిద్యాలయం వేముగంటికి గౌరవ డాక్టర్తో సత్కరించింది. ఈ వాము నీళ్ళు ఎక్కువైనాయి కాబట్టి ఆయనకు విశ్వవిద్యాలయం నీళ్ళు ఎక్కువైనాయి కాబట్టి ఆయన బాగా నాలెడ్జ్ బాగా అయింది కాబట్టి కళా నిధి నిధి బాగా అయింది కాబట్టి తెలుగు విశ్వవిద్యాలయం, ఏ విశ్వవిద్యాలయం అబ్బా? ఉస్మానియా విశ్వవిద్యాలయం అంటే మళ్ళీ మనకు చేంజ్ అయిపోతాం.
అక్కడ తెలుగు విశ్వవిద్యాలయం వేముగంటిని డాక్టర్తో సత్కరించింది. ఓకే, వేముగంటి రచనల్ని చక్కని ధారతో సరళమైన తెలుగు పదాలతో శోభిల్లుతాయి. వీటిలోని తెలంగాణ భాష ఇంపు సొంపు పాఠకులకు పరవశింపజేస్తాయి. ఇది కూడా రావచ్చు, తెలంగాణ భాషలో ఇంపు సొంపుగా చేసేది ఏ కవి అని. ఇంపు సొంపు ఏ కవి? సోంపు. వేముగంటి ఇంపు సొంపు కూడా ఉంటుంది వేముగంటిలో, వేముల వాముల. ఓకే, ఇక్కడ వరకు అంతే, ఏం లేదు, సింపుల్గా ఈయన సిద్దిపేటలో పెట్టిండు, సిద్దిపేటలో పెరిగిండు. వాళ్ళ అమ్మ రామక్క రంగాచార్యులు. ఈయన వాము నీళ్ళు బాగా తాగిండు కాబట్టి సాహితీ వికాసం వికాస మండలి సంస్థను స్థాపించిండు. ఫస్ట్ సంస్థను స్థాపించి అదేంటిది అది మెదక్ జిల్లా రచయితల సంఘం స్థాపించిండు. సాహిత్య వికాసానికి కృషి చేసిండు. ఈయన ముందు తిక్క తిక్కగానే ఉంటుండే, కానీ ఇప్పుడు రామదాసు లెక్క అయింది. అవి ఏంటి తిక్క రామదాసు ఏంటి పద్యాలు, అవి రెండు వాళ్ళకి సంబంధించినవి కాబట్టి పద్యాలని గుర్తుపెట్టుకోండి, పద్య కావ్యాలు. ఇక తర్వాత మంజీరా నాదాలు అనుకుంటా రాసిండు. మంజీరా నాదాలు ఏంటి అవి? గేయాలు, గేయ కావ్యం. ఇక తర్వాత ఈ వామునీళ్ళు బాగా తాగితే వివేక విజయము అనే ఖండ కావ్యంతో నలభై పుస్తకాలు కూడా రాసిండు. ఇక ఈయనకు బిరుదులు ఏంటి అంటే, ఈయన వామునీళ్ళు తాగి కవి లెక్కుండా కానీ కవి కోకిల లెక్కొచ్చింది ఆయన రాగం. వామునీళ్ళు తాగితే కోకిల లెక్కొచ్చింది. మళ్ళా ఆయన కళల్లా కళా నిధిలాగేండు. ఆయన విద్యుత్ అంటే వామునీళ్ళు విద్యుత్ తోటి హీటర్లో పెట్టుకుంటే వేడి నీళ్ళు అయినాయి, అందులో వాము కలుపుకుంటాడు. ఈ బిరుదులన్నీ వచ్చినాయి ఆయనకు. ఇవన్నీ వచ్చినాయి కాబట్టి తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టర్ డాక్టరేట్తో వేముగంటి గారిని సత్కరించింది. ఆయన దాంట్లో ఇంపు సొంపు కూడా ఉన్నాయి. ఓకే, చదువుదాం ఇప్పుడు చూద్దాం. ఏం లేదు ఇక్కడ జలధారలు ప్రాణకోటి జీవనధారలు, అందుకే మానవ జీవనంత పరిసరాలు విస్తరించింది. ముఖ్య ఘట్టాలు, తీర్థస్థలాలు అన్ని నదుల నానుకొని వ్యాపించాయి. చినుకులు కాలువలే కాలువలే నదులే తాగునీరుగా సాగునీరుగా మారి మనిషికి ఆహారాన్ని ఆరోగ్యాన్ని అందిస్తాయి. అందుకే నది పవిత్రమైనది, పుణ్య ప్రధానమైనది. మన రాష్ట్రంలో ప్రవహించే ముఖ్యమైన జీవనదులలో మంజీరా ఒకటి. ఆ నది తల్లి ప్రస్థానాన్ని హృదయంతో ద సందర్శించిన కవి వేముగంటి నరసింహాచార్యులతో రచనను ఆస్వాదిద్దాం. ఓకే, నదులు దేనికి టరబ్బ స్త్రీలింగంలో పెట్టిరు నదులను. ఓకే, నీ కంకణ క్వనమును కంకణ క్వనమును నిన నినదించినంతనే కర్షకుని నాగేలు కదిలి ముందుకు సాగి నీ చేతి చలవ చిదిలిపాటు గనినంత పైరు పచ్చలు గనుల పండువుగ విలసిల్లు. ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే మంజీరా. నీ కన్ నీ కంకణ కనపట గాజుల గాజుల శబ్దం నినదించు అంటే వినబడిన వెంటనే వినబడిన కర్షకుని రైతులు. ఓకే, ఈ నీ చేతి చలువ తొందరపాటుతో ప్రకాశించు విలసిల్లు. నేను చదువుతాను అవన్నీ. ఓకే, తర్వాత గిడసబారిన పుడమి ఎదడ గరిగించదేవు, చేదైన నేలలో చెరుకు పండించదేవు. చెవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి పొలమునకు ఎదురుగా బలము చేకూర్చెదవు. ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే మంజీరా. ఆనాడు కుతుబు సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములోన వసయించు పౌరులకు పంచదారలను బోలు మంచినీరోసగెదవు. ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే మంజీరా. పల్లెటూళ్ళను కూర్మి, కూర్మి అంటే స్నేహము, సోపతి, తల్లి వలె లాలించి స్నానపానాదులను సమకూర్చెదవు నీవు. పట్టణములతో బొట్టెవల ప్రేమించి ధాన్యరాసులు నంపి తరచు పోషించెదవు. ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే మంజీరా. ఏమంటాడంటే, అమ్మ మంజీరా, ఎంత చల్లని దానివు నువ్వు, ఎంత తీయని దానివు నువ్వు. నీ నీటి ప్రవాహపు సవ్వడి, నీ చేతి గాజులు గలగల శబ్దము. ఆ గాజులు ఎందుకు ఏమంటే నదిని స్త్రీలింగంతో పోల్చిండు కాబట్టి, స్త్రీలు గాజులు వేసుకుంటారు కాబట్టి వింటే చాలు రైతన్న నాగలి ముందుకు సాగుతుంది, అంతే కదా. నీ మంచితనము చూసిన వెంటనే రెప్పపాటులో పచ్చని పైర్లు కన్నుల పండగగా ప్రకాశిస్తాయి. తల్లి మంజీరా, చిన్నబోయిన నేల తల్లి హృదయాన్ని కరిగిస్తావు. చేదైన నేలలో తీయని చెరు చెరుకును పండిస్తావు. సారవంతమైన మట్టిని తీసుకువచ్చి పొలాలను ఎరువుగా అందించి బలాన్నిస్తావు. అమ్మా మంజీరా, కులి కుతుబ్ షా నిర్మించిన భాగ్యనగర హైదరాబాదులో వాసులకు చక్కెర వంటి తీయని తాగునీటిని అందిస్తావు. తల్లి మంజీరా, పల్లెలను అమ్మలాగా ప్రేమగా లాలించి స్నానం, తాగునీరు వంటి అవసరాలను తీరుస్తావు. నగరాలను తోబు తోడబుట్టిన వాళ్ళుగా ప్రేమించి పల్లెల్లో పండిన ధనాన్ని పంపి ఎల్లప్పుడూ పోషిస్తావు. అమ్మ మంజీరా, నువ్వు ఎంత చల్లని దానివు, ఎంత తీయని దానివు. ఓకేనా? ఇగో ఇక్కడ వరకే అయిపోయింది. చిన్న, చాలా చిన్నది. కాకపోతే ఈ వేముగంటి నరసింహాచార్యులు మాత్రం చాలా పెద్ద ఆయన. ఓకే, ఆయన కొంచెం తిక్కగాని తిక్క కలిసి ఇక వాము నీళ్ళు తాగంగానే రామదాసు లెక్క అయిండు. ఈ రామదాసుడు అవేంటి పద్యకావ్యాలు ఏమిటి? ప్రవహింతువా దుందుభి మాసీమ పాల ఎరుగగ దుందుభి చిరుగాలి కెరటాల పొరలెత్తు అలలతో ధరులంటూ అమృతశీల కరముల కరములౌ జలముతో గిరులాంటి వాణిని దిల్లుంటి పై పైని ధరులంటి జాజి జాజి క్రోవిశ్వరుల క్రొవ్వురుల వన్యులు ప్రవాహితులైన. ఇక ఇట్లా ఇస్తాడుగా. ఇందులో ఏమున్నాయి? ఇంకేం లేవు ఇక్కడ.
ఇవన్నీ అందులో చూద్దాము. సో ఇక్కడ మీకు ప్లీజ్ అలం అలంకారాలు ట్రిక్స్ ద్వారా ఉన్నాయండి. నేను అవన్నీ వీడియో చేశాను, అన్ని వీడియో చేశాను నేను. అలంకారాలు ఛందస్సు గురించి మొత్తం వీడియో చేశాను, ఒక్కొక్క దాని గురించి కూడా చేశాను. వృత్యానుప్రాసకరం గురించి ఇచ్చారు, అట్లా కూడా నేను చెప్పాను. వృత్యానుప్రాసం అంటే నేను ఇట్లా చెప్పిన ఇట్లా ట్రిక్కు ఒకసారి చూడండి. వృత్తం అంటే వృత్యానుప్రాసం అనగానే మీరు అటు ఇటు పోవద్దు, గిట్లనే వృత్తం గీసుకోవాలి. ఇగో గిట్లా ఒక హల్లులు ఎప్పుడంటే అప్పుడు గ్యాప్ ఇచ్చుకుంటా లేకపోతే పక్కపక్కకే ఇక గిట్ల వస్తూనే ఉంటే దీన్ని వృత్యానుప్రాసము అంటాం, అంతే. ఓకే, వృత్యానుప్రాసము అంటాం. అలంకారాలు ఇల్లు ఇల్లు మనిషి పెళ్ళి మంటపం ఫంక్షన్ హాలు వాహనం ఏదైనా సరే అందంగా కనిపించాలంటే వివిధ రకాలుగా అలంకరణ చేస్తాము. అట్లానే రచనలు ఆకర్షణీయంగా ఉండడానికి అలంకారాలు ఉపయోగిస్తారు. ఇది మన బడి అక్షరాల గుడి, సరస్వతీదేవి వడి మనకు నేర్పును నడవడి. పై కవితలో డి అనే అక్షరం అనేక సార్లు రావడం వల్ల కవిత అందంగా వినసొంపుగా ఉన్నది కదా. ఈ విధంగా వాక్యానికి ఏర్పడ్డ అందమే అలంకారం. ఈ అందం శబ్దం వల్ల వచ్చింది కాబట్టి శబ్ద అలంకారం. అర్థం వల్ల అందం కలిగితే అర్ధ అలంకారం, అంతే కదా. శబ్దం వల్ల వస్తే శబ్దం, అర్థం వల్ల వస్తే అర్థం. ఇప్పుడు ఒక శబ్ద అలంకారం గురించి తెలుసుకుందాం. శబ్ద అలంకారంలో వృత్యానుప్రాస అలంకారం ఇచ్చిండు. ఇందులో ఏం లేదు, హల్లు రావాలి, హల్లులు రావాలి, హల్లులే రావాలి. ఎన్నిసార్లు వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా ఎట్లు వచ్చినా కూడా ఓ ఇట్లా తిరగాలి. హల్లుల వెనక హల్లు ఎట్లొచ్చినా ఎన్నిసార్లు వచ్చినా ఓకే. పాదము పాదం పదము పాదము చివర వచ్చిన నీ అక్షరాన్ని లేదా పదం వచ్చినట్లయితే దాన్ని అంత్యానుప్రాసం అంటాం. దీన్ని వృత్యానుప్రాస అలంకారం అంటాం. దాన్నేమో అంత్యం అంటాం, దీన్ని వృత్యం అంటాం. ఓకే. గడగడ రత్తమ్మ అత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. పై రెండు వాక్యాలలో ఎక్కువసార్లు వచ్చిన హల్లు ఏదబ్బా? పై వాక్యాలలో వరుసగా డా తా అనే అక్షరాలు అనేక సార్లు వచ్చాయి కదా. ఇట్లా ఒకే హల్లు అనేక సార్లు రావటాన్ని వృత్యానుప్రాస అలంకారము అంట. వృత్తు అని అంటే మరలా మరలా రావడం అర్థం. ఓకే, ఏంతే ఇందులో ఏం లేదు, ఒకసారి చూద్దాం. ఇది అండ్ సిరీస్ చూద్దాము. అంతకుముందు ఇక్కడ ఈమె కూడా చాలా వెరీ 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 ఇంపార్టెంట్ కాబట్టి మళ్ళీ సిరీస్లో కూడా మనకు కనిపిస్తాయి, క్వశ్చన్స్ ఇస్తాడు, చదువుదాం. ఉద్యమ దీపిక టిఎన్ సదాలక్ష్మి. అది పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం. సికింద్రాబాదు ప్లే గ్రౌండ్లో జనంతో కిక్కిరి కిక్కిరి కిక్కిరిసిపోయింది. రాజ్యాంగ నిర్మాత ఉపన్యాసాన్ని వినడానికి ప్రజల తాండోపతాండాలుగా వచ్చారు. అంబేద్కర్ మాటలు వినాలన్న కోరికతో బొల్లారం నుండి గుర్రం బగ్గి కట్టుకొని ప్లే గ్రౌండ్ని చేరుకున్నది ఒక పదిహేనేళ్ల బాలిక. ఉపన్యాసము అశాంత ఆశాంతం శ్రద్ధగా విని తిరిగి మళ్ళీ ఒక్కతే బస్తీకి చేరుకున్నది. ఆ సాహస బాలికే టిఎన్ సదాలక్ష్మి. సదా బాగుంటుంది అన్నట్టు సదాలక్ష్మి, టిఎన్ సదాలక్ష్మి. సికింద్రాబాద్ బొల్లారంలోని కలిసి కలాసిగూడ మెహతార్ బస్తీలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఐదున ఇరవై ఎనిమిది ఇరవై ఐదున సదాలక్ష్మి పుట్టింది. తండ్రి కొమరయ్య.
తండ్రి కొండయ్య, తల్లి కర్రె గోపమ్మకు కలిగిన తొమ్మిది మంది సంతానంలో ఏడవ బిడ్డ సదాలక్ష్మి. దళిత దళిత ఉప కులమైన మెహతర్ కులం నుంచి వచ్చిన సదాలక్ష్మి కుటుంబం సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతంలో జీవించడం వల్ల అంటరానితనం, వెలివేతకు సంబంధించిన ప్రతికూలాంశాలు ఎన్ని ఉన్నా కొన్ని అనుకూలాంశాలను పొందగలిగింది. బాల్యం నుండే చదువుల్లో, క్రీడల్లో అమితమైన ఆసక్తి చూపింది. క్రమంగా సామాజిక సేవ, సంఘ సంస్కరణ బాల్యం నుండే చదువుల్లో, క్రీడల్లో అమితమైన ఆసక్తి చూపింది. క్రమంగా సామాజిక సేవ, సంఘ సంస్కరణ ఉద్యమాలలో చురుకుగా పాల్గొంటూ వచ్చింది. ఆనాటి దళిత ఉద్యమ నాయకులు, రాజకీయ ప్రముఖులను సదాలక్ష్మి వ్యక్తిత్వ ఔన్నత్యం ఎంతగానో ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల యాభై రెండులో దేశంలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన సార్వత్రిక ఎన్నికల్లో రిజర్వ్ అభ్యర్థిగా నిలబడింది. ఇగో ఇది ఇంపార్టెంట్. ఓకే, ఎంతమంది మహా రాజకీయ నేతలు, నాయకుల మధ్య ఆమె రాష్ట్ర శాసనసభకు ఎన్నికైంది. సుశీర ఎప్పుడు ఇది? పంతొమ్మిది వందల యాభై రెండు. దేశంలో మొట్టమొదటి నిర్వహించిన సార్వత్రిక ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో సదా సార్వత్రిక ఎన్నికల్లో సదా లక్ష్మి గుర్తుపెట్టుకోవాలి. శాసనసభకు ఎన్నికైంది. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగానే కాదు, దేవాదాయ శాఖ బాధ్యతలు కూడా నిర్వహించిన తొలి దళిత ముఖ్యమంత్రి ఎవరు? ఇంకో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రియే కాదు, దేవదాయ దేవాదాయ సదా, అది కూడా గుర్తుపెట్టుకోరు. దేవాదాయ సదా బాధ్యతలు నిర్వహించిన తొలి దళిత ముఖ్యమంత్రి. డిప్యూటీ స్పీకర్గా డిప్యూటీ స్పీకర్గా సదాలక్ష్మి రాష్ట్ర రాజకీయ వ్యవస్థపై బలమైన ముద్ర వేసింది. ఓకే, డిప్యూటీ స్పీకర్గా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి చివరి దాకా తెలంగాణ ఉద్యమం వెం వెంట నడిచిన ఉద్యమకారిణి సదాలక్ష్మి. సదా నడుస్తూనే ఉన్నది సదాలక్ష్మి, గుర్తుపెట్టుకోవాలి. అరవై తొమ్మిది యాభై రెండు అక్కడ నుంచి వచ్చింది. ఇరవై ఎనిమిదిన ఇరవై ఎనిమిదిలో పుట్టింది పంతొమ్మిది వందల నలభై నాలుగులో. తన బంగారు వెండి నగలను కరిగించి అమ్మిన డబ్బుతో తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాన్ని నడిపించిన నిస్వార్థ నాయకురాలు సదాలక్ష్మి. ఓకే, ఇది కూడా ఇవ్వచ్చు. బంగారు వెండి నాణాలను ఎవరు తన సొంత ఖర్చులకు కాకుండా పాపం నిస్వార్థ నాయకురాలు సదాలక్ష్మి. ఒకవైపు ఆర్య సమాజ అనుయాయి అనుయాయిగా, గాంధేయవాదిగా ఉంటూనే అవసరమైన వేళ నిజమైన పోరాట స్వభావాన్ని చూపించిన వ్యక్తి సదాలక్ష్మి. నాకు అసెంబ్లీ అయినా ఇట్లయినా ఒక్కటే, నా మాట నా మట్టుకు నాకు రూల్స్ తప్పితే ఊరుకోను అంటూ తాను ఖచ్చితంగా పాటిస్తూ తన సాధికారతను, ఆత్మగౌరవాన్ని కడదాకా నిలుపుకున్న పాల పాలనాదక్షురాలు సదాలక్ష్మి. అడుగడుగున నాకు చరిత్ర సాధరికత సాధికారికంగా ఉన్నదాన్ని ప్రకటించుకున్న సదాలక్ష్మి రెండు వేల ఇరవై నా రెండు వేల నాలుగు జూలై ఇరవై నాలుగున తుదిశ్వాస రెండు నాలుగులే రెండు వేల నాలుగు జూలై ఇరవై నాలుగున తుదిశ్వాస విడిచింది. హైదరాబాద్ బ్రుక్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన నేనే బలాన్ని టి సదాలక్ష్మి బతుకు కథ సౌజన్యంతో. ఓకే, చిన్నప్పుడు చూద్దాం అర్థాలు. ఓకే, రైతు కర్షకుడు, కనిపిస్తుందా? బ్లర్గా వస్తుందా? కర్షకుడు, సోపతి స్నేహము, విలసిల్లింది ప్రకాశించింది, పుడమి నేల, చల్లదనం చలువ, పంపి అంపి. ఓకే, ప్రకృతి వికృతులు, హృదయం ఎద, రాశులు రాసులు. సమాసాలు, సీత జడ, సీత యొక్క జడ, యొక్క అంటే ఏంటిది? షష్ఠి తత్పురుష సమాసము. ఓకే, డూము ఊలు ఇవన్నీ యొక్క, ఇవి తప్పకుండా ఎవరైనా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు టెట్ రాసే ఒక్కరు, డిఎస్సి రాసే ప్రతి ఒక్కరు, ఎగ్జామ్స్ రాసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ ఈ సమాస ఇవి సమాసాలు తప్పకుండా ప్లీజ్, విభక్తులు తప్పకుండా బైహార్ట్ చేసుకోవాల్సిందే. సీత జడ, సీత యొక్క జడ, షష్ఠి తత్పురుష సమాసము యొక్క అని. చెట్టు నీడ, చెట్టు యొక్క నీడ షష్ఠి. వయోవృద్ధుడు, వయో వయస్సు చేత వృద్ధుడు, చేత అంటే చేతన్ చేన్ తోడంతేన్, చేతన్ చేతన్ ఇట్లా గుర్తుపెట్టుకోండి. చేతన్ చేన్ తోడంతోన్ అంటాం కాబట్టి మూడు వచ్చినాయి కాబట్టి తృతీయ విభక్తి. ఓకే, రాజశ్రేష్ఠుడు, రాజులల్లో శ్రేష్ఠుడు, లో లోన్ లోపల షష్ఠి తత్పురుష సమాసము, యొక్క లోన్ లోపల. అమంగళము మంగళం కానిది, నన్ తత్పురుష సమాసము, ఇది నెగిటివ్గా వచ్చింది కాబట్టి. ఆ తిలకధర తిలకమును ధరించేవాడు, ను ద్వితీయ నున్ నన్ లన్ కూర్చి. ఓకే, అలంకారాలు, ఇది మనబడి అక్షరాల గుడి సరస్వతీదేవి వడి మనకు నేర్పెను నడవడి, అంత్యానుప్రాస అలంకారం. ఓకే, ఈ అంత్యం ఏదైనా ఒక ఇదిగోండి బడి వడి గుడి. ఓకే, గడగడ పడుకుచు తడబడి జారిపడెను, వృత్యానుప్రాస అలంకారం. గడగడ వడ చూడండి. రత్తమ్మ అత్తమ్మ కోసము దుత్తపాలు తెచ్చింది, త త త వృత్యానుప్రాస అలంకారం. ఓకే, ఎప్పుడైనా హల్లు రావాలి, హల్లులు రావాలి అంతే. ఓకే, ఓకేనా, ఇది అయిపోయింది అంతే కదా. ఇప్పుడు ఏముంది? మంజీరా. మంజీరాలో ఈయన ఏంది? సిద్దిపేట జిల్లా వాళ్ళు వీళ్ళ అమ్మ రమ్మ రామక్క రంగాచార్యులు. ఈయన తిక్కగా ఉండే అప్పుడు రామదాసు అని వాక్ కా పద్య కావ్యాలు రాసిండు, తిక్కన రామదాసు రాసిండు. ఈ వాము నీళ్ళు దాగి కోకిల లెక్క మారిండు, కవి కోకిల, ఇక కవి కదా ఆయన, కోకిల లెక్క మారిండు, కవలలో కూడా కళానిధిగా మారిండు వాము నీళ్లు దాగి. తర్వాత సాహితీ అనే సంస్థను కూడా ఏర్పాటు చేసిండు. తర్వాత ఈయనకు ఈయన ఏం చేసిండు? వివేక విజయం అనేది సాధించిండు, వివేక విజయం అని సాధించిండు. మంజీర నాదాలనే గేయ కావ్యం ఇవన్నీ చేసిండు. ఇంకోటి విద్వత్ కవి, కవి కోకిల, కవలా కవినిధి, కళా కళ కావ్య కళానిధి, విద్వత్ కవి బిరుదులు ఈయన. ఓకే, ఈయన సాహితీ వికాస మండలి, ఓకే, రచయిత సంఘాల మెదక్ జిల్లా రచయితల సంఘాలకు స్థాపించిండు. ఇవన్నీ ఎందుకు చేసిండు? ఆ మంజీర నీళ్ళతోటి వేము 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 గంట ఏం చేసిండు? వాము నీళ్లు తాగిండు. ఓకే, వాము నీళ్లు తాగిండు. మంజీర నాదాలనేది గేయ కావ్యము తిక్కన్న తిక్క తిక్కన్న అండ్ రామదాసు అనేది పద్యగేయాలు. ఓకే, ఇదేదో ఖండకావ్యం, ఖండ కావ్యకం ముందు కూడా ఉంది. ఏంటిది అది? ఖండకావ్యకం ఎక్కడుందబ్బా? ఖండకావ్య వివేక విజయం అనేది కావ్య ఖండిక, కావ్య ఖండిక. ఓకే, ఇక ఇక్కడ వరకు అంతే కదా. సదాలక్ష్మి గురించి ఇక్కడ ఉన్నాయా? ఏమున్నాయి? రెండోది మంత్రి మంత్రి వర్గ సభ్యురాలుగా, డిప్యూటీ స్పీకర్గా, సాంఘిక సంక్షేమ శాఖగా, దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తొలి దళిత స్త్రీ సదాలక్ష్మి. ఓకే, నేనే బలాన్ని అనే టిఎన్ సదాలక్ష్మి బతుకు కథనం ప్రచురించినది ఎవరు? హైదరాబాద్ బుక్ ట్రస్ట్. ఓకేనా? ఇక నెక్స్ట్ ధనాధన్ ఫటాఫట్ చెప్పుకుందాము. ఓకే, మీ కామెంట్స్ రాస్ చూస్తున్నానండి నేను. దయచేసి మీరు ఒకసారి చూడండి, మీరు రాస్తున్న అన్నీ ఉన్నాయి, సోషల్ ఉన్నాయి. మళ్ళీ నేను సోషల్ ర్యాపిడ్గా నేను మొదలు పెడుతున్నా. ఓకే, నెక్స్ట్ ఇది ఒక్క బుక్ అయిపోయింది నాకు తొందరగా. ఓకే, తర్వాత ఉపవాచకాలు ఉన్నాయి. ఇంటర్ తప్పకుండా చేస్తానండి, ఇంటర్ బుక్స్ తప్పకుండా చేస్తా అండ్ మెథడ్ కూడా చేస్తా. ఓకే, కొంచెం టపాటపా ఇవి ఇవి అయితే చదువుకుంటూ పోదండి. ఓకే, నేను ఎక్కడ ఆగుతలేదు. ఓకేనా? మరి మీకు మీరు అలంకారాలు, ఛందస్సు, సమాసాలు, ఇవి సైకాలజీ ఉన్న వీడియోస్ చూడండి ఫస్ట్, అందులో ఉన్న వీడియోస్ చూడండి. ఓకేనా? ఫస్ట్ చూడండి ప్లీజ్, దయచేసి. నేను చేస్తూనే ఉన్నా, ప్లేలిస్ట్లో చూడండి. Thank you for watching. Bye. Good morning, good afternoon, good evening చెప్పేవాళ్ళు ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తున్నాను. ఇవ్వడానికి టైం లేదు, కానీ అందరికీ పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అండ్ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మీరు ఇట్లనే నాకు కోఆపరేట్ చేస్తూ ఉండండి. ఓకే, మన ఛానల్ని మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో చాలా ట్రిక్స్ ద్వారా ఉన్నాయి, చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయి. ఓకే, పని చేసుకుంటూ కూడా వింటున్నాం మేడం అంటున్నారు. Thank you so much madam, thank you so much. Okay, అన్నీ ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you for watching. Bye, take care.